పాకిస్తాన్ ఉగ్రవాదంపై భారత సైన్యం చేసిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో భారత భద్రతా దళాల ధైర్య సాహసాలకు దేశమంతా జేజేలు పలుకుతోంది. మన సైనికుల పరాక్రమాన్ని ప్రశంసిస్తూ తిరంగా ర్యాలీలు నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా Vikarabad జిల్లా తాండూరు పట్టణంలో తిరంగా యాత్ర నిర్వహణ సమితి ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. డెబ్బై ఐదు అడుగుల పొడవైన త్రివర్ణ పతాకంతో ఈ ర్యాలీ పట్టణంలోని ప్రధాన వీధుల్లో సాగింది. ఇందిరా చౌక్ ప్రాంగణంలో వందే మాతరం జాతీయ గీతాలను ఆలపించి మాజీ సైనికులను సన్మానించారు. ఇందులో భారీ ఎత్తున యువకులు, ప్రజాసంఘ నాయకులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఉగ్రవాద పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ విజయ దుందుభి మోగించిందని అన్నారు. దేశం కోసం సైన్యం, సైన్యం కోసం మనమని నినాదంతో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని అన్నారు. దేశ సరిహద్దులో పోరాడే వీర సైనికుల ఆత్మవిశ్వాసం పొందే విధంగా ప్రతి పౌరుడు ఉండాలని అన్నారు.
ఫిబ్రవరి ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై రెండు నాడు జరిగినటువంటి ఘటన మన అందరూ మరవలేముందే. ఎందుకంటే పర్యాటకులు వివిధ రాష్ట్రాల నుంచి సందర్శనకు వచ్చిన వారిపై ఘటన చేయడం, దుర్ఘటన జరగడం చాలా బాధాకరం. ఎందుకంటే మన ఒక స్వతంత్ర భారతదేశంలో ఇలాంటి చర్యలు జరగకూడదు. కానీ కొందరు ముష్కరులు పాకిస్తాన్ నుంచి వచ్చి ఇక్కడ మన దేశంలో అశాంతి నెలకొల్పాలని చూస్తున్నారు. దానికి పర్యవసానంగానే మన యొక్క భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ నిర్వహించడం జరిగింది. మూడు రోజుల్లోనే ఇట్టి ముష్కరులను మోకాళ్లపై కూర్చోబెట్టి భారతదేశానికి చర్చలకు.